అందరికీ నమస్కారం. రేపే శ్రీరామనవమి, అలాగే బుధవారం కూడా. రేపు బుధవారము శ్రీరామనవమి. రేపు ఎవరైతే శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లో ఐశ్వర్యం వర్షం కురుస్తుంది. శ్రీరాముల వారి కరుణా కటాక్షం ఎల్లవేళలా మీపై ఉంటుంది. సీత రాముల అనుగ్రహంతో డబ్బుకు లేటు లేకుండా జీవిస్తారు. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. మన సాంప్రదాయాల ప్రకారం ప్రతి పూజకి, పండుగకి దీపాన్ని వెలిగించడం ఆనవాయితీ. ఈ దీపం అనేది వెలిగించకపోతే పూజ అనేది సంపూర్ణం కాదు. ఖచ్చితంగా పేద ధనిక అనే తేడా లేకుండా మన సంస్కృతి సాంప్రదాయాల పరంగా ఖచ్చితంగా దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అయితే రేపు భారతదేశంలో ఎంతో గొప్పగా ఘనంగా జరుపుకునే పండగ శ్రీరామనవమి. శ్రీరామనవమి అంటే శ్రీరాముని జన్మ దినం అన్నమాట. అంటే శ్రీరాముడు జన్మించినటువంటి రోజు. అదే విధంగా అదే రోజున సీతాదేవిని కళ్యాణం కూడా ఆడిన రోజు. కాబట్టి ఈ శ్రీరామనవమి చాలా గొప్ప రోజు. ఈ శ్రీరామనవమిని భారతీయులు అంతా కూడా ఘనంగా జరిపిస్తారు. ప్రతి చిన్న రామాలయంలో కూడా ఎంతో అందంగా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ సీతారాముల కళ్యాణంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. సీతారాముల కళ్యాణాన్ని కనులార పండుగగా జరిపిస్తూ ఉంటారు. ఇక శ్రీరాముల వారికి వసంత ఋతువు, చైత్ర మాస నవమి, అలాగే కర్కాటక లగ్నం మధ్యాహ్న వేళన జన్మించారు. పునర్వాసు నక్షత్రంలో జన్మించారు. అయితే దీనిని శ్రీరామ నవమిగా జరుపుకుంటూ ఉంటాము. అంతేకాదు, సీతాదేవిని కళ్యాణం ఆడింది కూడా ఈ శ్రీరామనవమి రోజే. అంతేకాదు, ఇక రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యకి సీతాదేవితో తిరిగి వచ్చి అయోధ్య వాసుల చేత ఎంతో ఘనంగా ఆహ్వానాన్ని అందుకొని అయోధ్య నగరంలోని ఒక ఆనందాన్ని వెలుగును తీసుకువచ్చారు శ్రీరామచంద్రమూర్తి. అది కూడా ఈ శ్రీరామ నవమి రోజునే జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శ్రీరామ నవమికి చాలా గొప్ప ప్రత్యేకత ఉంటుంది. ఇక ఎవరైతే ఈ శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి ఖచ్చితంగా పాత్రలవుతారు. ఇక కేవలం తండ్రి మాట కోసమే 14 సంవత్సరాలు వనవాసాన్ని చేశారు శ్రీరామ వారు.
ఇది మన భారతదేశంలోనే గర్వించదగినటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. చరిత్రలోనే నిలిచిపోయే అద్భుతమైనటువంటి రామాయణం కూడా శ్రీరాముల వారి యొక్క గుణగణాల వల్లే అంటే లిఖించబడింది. శ్రీరాముల వారి గుణగణాలు అంటే సకల సుగుణాలు కలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది ఏకైక వారు శ్రీరామచంద్రమూర్తి అని పురాణాల్లో వింటూనే ఉన్నాము. అయితే సకల సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుల వారు ఇలాంటి గుణాలు ప్రతి ఒక్కరి పురుషుల్లో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇక శ్రీరాముల వంటి గుణగణాలు కలగాలి అంటే శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా కూడా శ్రీరాముల వారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామాలయం ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా నవమి రోజు దర్శించుకోవాలి. అంతేకాదు, తమలపాకు అంటే దైవాత్మికమైనటువంటిది, శ్రీరాముల చంద్రమూర్తికి చాలా ఇష్టమైనటువంటిది. ఇక శ్రీరామ నవమి రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగించుకోవాలి. తమలపాకు అనేది దైవాన్వితమైనటువంటిది. ఆర్థిక కష్టాలను తొలగించడంలో తమలపాకు చాలా ముందుంటుంది. ప్రతి ఒక్క పండగలో, ప్రతి ఒక్క వ్రతంలో అంటే ఏదైనా వ్రతం కానీ ఏదైనా చేసిన సమయంలో తమలపాకును ఉపయోగిస్తూ ఉంటాము. తమలపాకు చెట్టు అనేది ఇంటి ముందు పెంచుకోవడం వల్ల శుభం కలుగుతుందని, మంచి ఫలితాలు వస్తాయని కూడా నమ్ముతూ ఉంటాము. ఇక తమలపాకు అనేది చాలా విశేష ఫలితాలని ఇస్తుంది. కాబట్టి తమలపాకు పైన శ్రీరామ నవమి రోజున ఇప్పుడు చెప్పిన విధానంగా, ఇప్పుడు చెప్పుకోబోయే విధానంగా దీపాన్ని వెలిగించుకోవాలి. ముందుగా శ్రీరామ నవమి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇక అంతేకాదు, శ్రీరామనవమి రోజున మర్చిపోయి కూడా జుట్టును కట్ చేసుకోవడం కానీ, గోర్లను కట్ చేసుకోవడం కానీ చేయకూడదు. ఆ రోజు పరమ పవిత్రమైనటువంటి పండగ కాబట్టి మర్చిపోయి కూడా ఈ పనులను చేయకూడదు. అంతేకాదు, ఈ నవమి రోజున ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. నవమి అనేది చాలా మంచి విశేషమైనటువంటి రోజు. ఈ రోజున అదృష్టాన్ని తెచ్చుకోవడానికి, దరిద్రాన్ని తొలగించుకోవడానికి, ఐశ్వర్య వర్షం కురిపించుకోవడానికి విశేషమైనటువంటి రోజు. అన్నిటికంటే ప్రత్యేకమైనది శ్రీరామనవమి. భారతీయులంతా ఘనంగా గొప్పగా జరుపుకునే రోజు శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు, 2 తులసి ఆకులను వేసి స్నానం చేయాలి. అలా స్నానం చేయడం వలన జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. ఇల్లుని వాకిల్ని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని కానీ పద్మ ముగ్గును కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ఇంటి యొక్క సింహద్వారం ముంగట బయట వైపున వాకిట్లో అందమైన ముగ్గులను కూడా పెట్టుకోవాలి. అందమైన ముగ్గులను పెట్టి అందులో రంగురంగుల రంగవల్లులను కూడా తీర్చిదిద్దాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి ఆకర్షితురాలవుతుంది. ఇక అదే విధానంగా శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇరువైపులా అష్టదళ పద్మ ముగ్గును వేశాక, ఆ తర్వాత గుమ్మం యొక్క బయట వైపు వాకిట్లో ముగ్గులు వేశాక ఖచ్చితంగా శ్రీరాముని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. పూజ గదిలో శుభ్రం చేసుకోవాలి. శ్రీరాముల వారి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటో ఉంటే కానీ, అంటే ఆ ఫోటో ఉంటే దానిని శుభ్రం చేసి గంధమును మరియు కుంకుమను పెట్టేసి పూజ గదిలో పెట్టుకోవాలి. లేదా మీ దగ్గర శ్రీరాముల వారి విగ్రహాలు ఉన్నా సరే ఆ విగ్రహాన్ని అభిషేకం చేయాలి. పంచామృతాలతో కానీ పాలతో కానీ అభిషేకం చేయాలి. అలా అభిషేకం చేశాక ఆ యొక్క అంటే ఆ విగ్రహాన్ని శుభ్రంగా అభిషేకం చేసి గంధము కుంకుమను సమర్పించి ఆ తర్వాత తులసి మాలను వేయాలి. తులసి మాలను ఈ యొక్క శ్రీరామనవమి రోజున శ్రీరాముల వారికి సమర్పించటం వలన కష్టాలను తొలగిపోతాయి. అంతేకాదు అదృష్టం అనేది మన వెంటే ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, మంచి గుణగణాలు, విద్య కూడా లభిస్తుంది. అంతేకాదు అజ్ఞానమని చీకటి నుండి బయటపడి విజ్ఞానం అనే వెలుగులోకి వస్తాము. కష్ట నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా ఈ విధమైనటువంటి పరిహారాలను తప్పకుండా చేసుకోవాలి. అంతేకాదు శ్రీరామనవమి రోజున యాలకులను ఇంట్లోకి తెచ్చుకున్న లేదా శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఒక ఫోటోని ఇంట్లోకి తెచ్చుకున్న మంచి ఫలితం కలుగుతుంది. శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటో ఫ్రేమ్ని ఇంట్లోకి తెచ్చుకొని గుమ్మం పై భాగంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల కష్ట నష్టాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు ఇంటికి ఉన్న దరిద్ర శక్తులు అన్నీ తొలగిపోతాయి, నరదిష్టి నరఘోష కూడా తొలగిపోతుంది. ఇక శ్రీరామనవమి రోజున స్నానం చేశాక శుభ్రమైనటువంటి ఉతికినటువంటి దుస్తులను ధరించాలి. ఆ తర్వాత పూజ గదిలో పూజలు చేసుకున్న విధానంగా చేసుకున్నాక ఆ తర్వాత వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. చలివిడి కూడా సమర్పించవచ్చు. వడపప్పు పానకం చలిమిడిని నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఒక మంచి తమలపాకును తీసుకోవాలి. ఇక 5 దీపాలను ఖచ్చితంగా వెలిగించుకోవాలి. తర్వాత మంచి తమలపాకును తీసుకోవాలి. ఆ తర్వాత తమలపాకును శుభ్రం చేసుకొని తమలపాకు పైన గంధంతో స్వస్తి గుర్తును కానీ లేదా ఓం గుర్తును కానీ వేసి ఆ ఆకుపైన కొన్ని అక్షింతలను వేసి తర్వాత 2 మట్టి ప్రమిదలను పెట్టాలి. మట్టి ప్రమిదలను పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఆ మట్టి ప్రమిదలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా శ్రీరామనవమి రోజున తమలపాకుల పైన దీపాన్ని వెలిగించటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి, జాతకంలోని దోషాలు కూడా తొలగిపోతాయి. మన భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. అందులో కొన్ని అదృష్టకరమైనటువంటి దీపాలు కూడా ఉంటాయి. మనకు రాగి ఆకు దీపం అని, తమలపాకు దీపమని, అలానే జిల్లేడాకు దీపమని ఇలా రకరకాల దీపాలను ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి అదృష్టం అనేది లభిస్తుంది. ఒక్కొక్క రకమైనటువంటి కష్టం అనేది తొలగిపోతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక తమలపాకులు అంటే శ్రీరాముల వారికి చాలా ఇష్టం కాబట్టి తమలపాకు పైన ఈ రకమైన దీపాన్ని వెలిగించాలి. అలాగే 11 తమలపాకులను తీసుకొని ఒక్కొక్క తమలపాకు పైన రామ రామ అని రాసి, అంటే గంధంతో గంధాన్ని పేస్ట్ లాగా చేసి ఆ పేస్టుతో రామ రామ రాసి దాన్ని తోరణంలాగా తయారు చేసి ఆ తోరణాలను ఇంటి సింహద్వారానికి కట్టుకుంటే, మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవడం వల్ల మీ ఇంటికి తగిలిన దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా రావు. దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం మన వెంటే ఉంటుంది. ఐశ్వర్యం లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరుడుగా మారిపోతారు. కష్ట నష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అయితే ఈ శ్రీరామనవమి రోజున ఈ విధంగా మర్చిపోకుండా ఎవరైతే తమలపాకు పైన దీపాన్ని వెలిగించి శ్రీరాముల వారి శ్లోకాన్ని చదువుకొని అయోధ్య అక్షింతలను ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా తలపైన చల్లుకుంటారు. అలాంటి వారికి కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క శ్రీరామనవమి రోజున మంగళకరమైనటువంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఆడవారికి సౌభాగ్యం సంపద లభిస్తుంది. సౌభాగ్యం అంటే సీతారాముల కళ్యాణంతో పాటు, అంటే సీతారాముల అనుగ్రహంతో పాటు సకల దేవతలు కూడా శ్రీరాముల వారిని దీవించడానికి భూలోకానికి కూడా తిరిగి వస్తారు. ఆ రోజున ఎవరైతే సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారో, కన్నుల విందుగా చూస్తారో, మనసారా ఆలకిస్తారో, భక్తి శ్రద్ధలతో భజనలు వింటారు, అలాంటి వారికి సీతారాముల అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం కూడా లభించి వారి యొక్క భర్త ఆరోగ్యం బాగుంటుందని, ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు అని, వారి యొక్క సౌభాగ్యం చల్లగా కలకాలం నిలుస్తుంది. అద్భుతమైనటువంటి మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. దాంపత్య జీవితంలో ముందు కష్టాలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. వారి యొక్క సౌభాగ్యం చల్లగా కలకాలం నిలుస్తుంది. అద్భుతమైనటువంటి మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. దాంపత్య జీవితంలో కష్టాలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఈ విధంగా శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా ఈ దీపాన్ని వెలిగించండి. అలాగే శ్రీరామనవమి రోజున మంగళకరమైనటువంటి వస్తువులు ఏవి అంటే కనుక యాలకులు కానీ, పసుపు కానీ, ఎర్రటి గాజులను కానీ తెచ్చుకోవాలి. పసుపు కుంకుమ ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేవి. యాలకులు అనేవి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. గాజులు ఆడవారి యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేవి. కాబట్టి వాటిని ఇంట్లోకి తెచ్చుకొని వాటిని సీతారాముల వారి పూజలో పెట్టేసి పూజ పూర్తయ్యాక పూజ చేసినటువంటి గాజులను మీ చేతిలోకి వేసుకోవాలి. ఎరుపు రంగు, పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు, ఈ వీటిలో ఏ రంగు గాజులైనా సరే పర్వాలేదు. పూజ చేసి మీ చేతులకు ధరించుకోవాలి. అదేవిధంగా పసుపు కుంకుమను పూజ చేశాక, పూజ పూర్తయ్యాక మీ నుదుటిన కుంకుమ, చెంపలకి పసుపును పెట్టుకోవాలి.
ఇలా చేస్తే మీ యొక్క సౌభాగ్యం చల్లగా ఉంటుంది. అలానే పూజ చేసిన యాలకులను 5 యాలకులను తీసుకొని పసుపు డబ్బాలో వేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరుడుగా మారిపోతారు. సీతారాముల వారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా శ్రీరామనవమి రోజున ఎలాంటి పూజలు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి.